ఆణిముత్యం: విమర్శ భయం. ఇతరుల కళ్ళు మన మీద పడకూడదు. మన పని మనం గుట్టు చప్పుడు కాకుండా చేసుకుంటూ పోవాలి. ఎదుట వాళ్ళ నోళ్లల్లో మనం నానకూడదు అంటూ చిన్నప్పుడు పెద్దలు బోధించేది ఇతరుల విమర్శలకు గురి కాకుండా. ఈ తత్వం మనలో నరనరాల్లో జీర్ణించుకుపోవటం వలన మనం విమర్శనా భయాన్ని అంటిపెట్టుకొని ఉంటున్నాము. మనం ఏదైనా పని తలపెట్టినప్పుడు అపజయం పాలైతే నలుగురు అవహేళన చేస్తారని పిరికితనం ఏ పని తలపెట్టకుండా ఉండిపోతాం. మనలోని చొరవను, ఊహాశక్తిని, సృజనాత్మకతను, వ్యక్తిత్వాన్ని, ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని చంపేస్తుంది విమర్శ భయం. చిన్నప్పుడు నీవు ఎందుకు పనికిరావు, నీకంటే చిన్న పిల్లలు నయం అంటూ పెద్దలు హేళన చేస్తూ మాట్లాడటం వలన మనలో అవి మనస్సుల్లో ముద్రలుగా పడిపోతాయి. పెద్దయ్యాక కూడా ఆ భయం వెంటాడుతుంది. తానెందుకు పనికిరానని, ఏదైనా చేస్తే పొరపాటు చేస్తానేమోనని, అందరూ అవహేళన చేస్తారని భయం నాటుకుంటుంది. అందుకే టీచర్లు, తల్లిదండ్రులు పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు తప్పు చేస్తే కేకలు వేయవచ్చు, కానీ వాళ్ళని భయపెట్టకూడదు, వారిపై ముద్రలు వేయకూడదు. నువ్వెప్పుడూ అంతే, నీకు ఏమీ చేతకాదు, ఎన్నిసార్లు చెప్పినా బుర్రకెక్కదు, నీది మట్టి బుర్ర, ఈ తరహా ముద్రలు వేయకండి. చేసిన పొరపాటును మాత్రం ప్రస్తావిస్తూ కేకలు వేయకండి. అయిన దానికి కాని దానికి విమర్శించే వాళ్ళు మానవ జాతికి తీరని ద్రోహం చేసినట్లే లెక్క. ఈ నేరాన్ని ఏ శాస్త్రము, ఏ న్యాయశాస్త్రము వివరించలేదు. ఇంతకు శిక్ష కూడా ఏ న్యాయశాస్త్రము పేర్కొనలేదు. ఇలా విమర్శించే వారిని తగిన విధంగా శిక్షించాలంటే ఆ విమర్శలు అర్ధరహితమని మన జీవిత లక్ష్యాన్ని సాధించి రుజువు చేయటమే. ఆ రకంగా వాళ్ళు నోళ్ళు మూయించటం వలన ఒకటే మనల్ని విమర్శించే వారికి మనం విధించే శిక్ష. ఇప్పుడు ప్రతి ఒక్కరూ విమర్శ భయం నుండి బయటపడండి.